ఇది కదా ఆఫర్ అంటే ఇప్పుడు ఎంత కొంటే అంత ఫ్రీ విఆర్ ఆ ఫైన్ సిల్వర్ జ్యువెలరీ జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ హైదరాబాద్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రభుత్వం వచ్చి ఉంటుంది జిల్లాలో ఇసుక పది టన్నులు కానీ ఇరవై టన్నులు కానీ లారీ ఇసుక ఎందుకు దొరికేది శాండ్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానీ డోర్ డెలివరీ కానీ ఎందుకు దొరికేది ఈరోజు ఎందుకు దొరుకుతుంది అంటే ఉసుకు ఇసుక అన్నప్పుడు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఒక టన్కి అది అదంగా సేవ్ అవుతుంది ప్లస్ మీరు ఇప్పుడు చెప్పిన హ్యాండింగ్ ఛార్జీలో ఇరవై వేల రూపాయలు సేవ్ అని నాలుగు వందల రూపాయలు తగ్గాలి ఒక లారీ ఒక లారీకి టెంటర్ లారీకి ఒక టన్ను నాలుగు వందల లెక్క తగ్గితే నాలుగు వేల రూపాయలు టెంటర్ లారీ అయితే నాలుగు వేల రూపాయలు తగ్గాలి దయచేసి అది తగ్గిందా లేదో ఒకసారి ఒకసారి రిఫై చేసుకో వెరిఫై చేయమని మంత్రి గారు మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను నేను దాని పోలేదు దాని గురించి కాదు ఒకసారి రిఫై చేస్తే మీకు కూడా దానివల్ల ఎంతవరకు అయింది లేదు ఏ విధంగా ముందుకు పోవాలనే ఆలోచన కూడా వస్తుంది నాకు తెలిసి మా జిల్లాలో మాత్రం మా జిల్లా కానీ విశాఖపట్నంలో కానీ విశాఖపట్నం టౌన్ లో కానీ విశాఖపట్నం జిల్లాలో కానీ విజయనగరంలో కానీ శ్రీకాకుళంలో కానీ ఇంతకు ముందు ఇచ్చిన నాలుగు వందల రూపాయలు తగ్గించి ఆ క్వాంటిటీకి టాక్ కానీ లారీ గానీ టాక్లు అయితే మూడు మూడు యూనిట్లు వస్తుంది అంటే సుమారు పన్నెండు వందల రూపాయలు అదే లారీకి అయితే నాలుగు వేల రూపాయలు తగ్గాదా ఆ సందర్భం లేదని నాకున్న ఇన్ఫర్మేషన్ పరిస్థితి చూస్తా కోరుతున్నాను చెప్పిన డెబ్బై రూపాయలు ట్రాన్స్పోర్ట్ కూడా మళ్ళీ ఎక్స్ట్రా అవన్నీ కూడా ఎక్స్ట్రా ఇస్తున్నారు లేదండి అప్పుడు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అనేది మూడు వందల డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు డీజిల్ దగ్గరే డీజిల్ దగ్గర కాస్ట్ ఇప్పుడు మేము ఆ రీచ్ దగ్గర జీరో చేసాం రీచ్ దగ్గర ఒక పైసా చేసినటువంటి అవసరం లేదు జస్ట్ ఏదైతే హ్యాండ్లింగ్ ఎక్కడ లోడింగ్ ఛార్జెస్ ఉన్నాయో ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కట్టుకుంటే అసలు ఇదే విశాఖపట్నంలో అధ్యక్ష పదిహేడు వందల రూపాయలు అన్నారు అధ్యక్ష ఇవాళ ఆరు వందల ఏడు వందల రూపాయలు విశాఖపట్నంలో అవైలబిలిటీ ఉంది అధ్యక్ష కాబట్టి చూద్దాం షాక్ పాయింట్స్ అంటే వాళ్ళు తెచ్చుకునేది పడితే షాక్ లో పెడతారు కాబట్టి వాళ్ళకైనా లోడింగ్ చార్జెస్ డబల్ అవుతుంది తప్ప మిగతా డైరెక్ట్ మేము కూడా పంపిస్తున్నాం అధ్యక్ష డైరెక్ట్ పంపిస్తే ఆరు ఏడు వందల రూపాయలకి వస్తుంది విజయవాడ మూడు వందల రూపాయలు వస్తుంది అధ్యక్ష గతంలో ఇక్కడ విజయవాడలో మేము ముప్పై నాలుగు వేల రూపాయలు కొనుక్కున్నాం అధ్యక్ష ఇట్లా చాలా వ్యత్యాసం ఉంది కాబట్టి మీరు ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళ ప్రజలు అయితే చాలా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష కన్స్ట్రక్షన్ యాక్టివ్ కూడా చాలా ఫాస్ట్ గా జరుగుతుంది అధ్యక్ష మీరు ఏదో సలహాలు సూచించి ఖచ్చితంగా తప్పకుండా ఈ పాలసీ ద్వారా ప్రజలకి ఏది మంచి జరిగితే అది తీసుకోవడం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నారు అధ్యక్ష ధన్యవాదాలు ఈ లెక్కలు ఈ రేట్లలోకి వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు కానీ గ్రౌండ్ లో జరుగుతున్నది రెండు వేల ఇరవై నాలుగులో మాకు అధికారం ఇచ్చారు అధ్యక్ష మా జిల్లాను తీసుకుంటే మాకు ఉదాహరణ నా కాన్స్టెన్సే టెక్కలు కాని కోట తీసుకుంటే మాకు అధికారం వచ్చినప్పటికీ ఒక టాక్టర్స్ అధ్యక్ష ఎన్ని టల లేకపోతే దానికి రేటా ఎత్తడానికి ఎంత ఇవన్నీ నేను జోలుకోవాలి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఉండేది అధ్యక్ష రోజు అదే ట్రాక్టర్ పద్దెనిమిది వందలకి ఇంటికి తెచ్చిస్తున్నారు అధ్యక్ష కాంపిటీషన్ కూడా పెరగడం వల్ల కాంపిటీషన్ కూడా పెరగడం వల్ల వాళ్ళు డీజిల్ ఖర్చులు భరించి ఇంకా డిమాండ్ మేము పది వెయ్యికి ఇస్తాం పన్నెండు వందలకి ఇస్తాం ఆ టైప్ ఉంది మీరు ఎంక్వైరీ చేయండి ఈ రకంగా జిల్లాలో రేట్లు తగ్గి ప్రజలందరూ సంతోషం ఉన్నారు రెండవది విశాఖపట్నం అధ్యక్ష మా శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ ఎక్కువ ఇసుక అవసరమైంది విశాఖపట్నానికి నేను ఒక లారీ పెద్ద రోడ్డు తీసుకెళ్ళాలంటే ఆ రోజుల్లో యాభై వేలు అరవై వేల రూపాయలు ఉండేది అధ్యక్ష అందరికీ తెలుసు ఇందులో దాపరికం పెట్టలేదు ఈ రోజు అదే లారీ ఇసుక ఇరవై ఎనిమిది వేలు కూడా విశాఖపట్నం వెళ్తుంది అధ్యక్ష తేడా ఇది అది లోడింగ్ ఎంత అవుతుందా ఎవరు తీసుకుంటున్నారా మీరు టెండర్ పిలిచారా మాకు కావాల్సింది ఏంటంటే ఉచిత ఇసుక పెట్టాం ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అక్కడ లోడింగ్ అన్లోడింగ్ చేయడానికి ఖర్చులు తప్ప ప్రభుత్వానికి ఒక్క పైసా అంటే ఒక పైసా మీద రావడం లేదు అధ్యక్ష మొదట అధ్యక్ష మొదట కొద్ది రోజులు ఏదైతే మనం ఆ సీఎం రేజ్ ఛార్జీలు పెట్టామో దీని వల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి మళ్ళీ ప్రభుత్వం పునరాలోచించి ఈ సీఎన్ రైజ్ ఛార్జీల వల్ల ఒక రెండు వందలు రెండు వందల యాభై కోట్లు ప్రభుత్వానికి ఆదాయం వచ్చినప్పటికి కూడా ఈ రెండు వందల నలభై కోట్లతో మొత్తం సిస్టమ్ అంతా సరిపోతుంది మనం పెట్టినటువంటి ఉచిత విసుక విధానంలో కొద్దిగా ఇబ్బంది వస్తుందని చెప్పి నష్టపోయి కూడా ఇది పెట్టారు అధ్యక్ష ఎక్కడైనా సరే ఈరోజు మీరు జిల్లాకి ఇన్ఛార్జీల మంది వెళ్తుంటే నేను ఒకవేళ ఎక్కడైనా పేపర్లో వచ్చినా సరే అధ్యక్ష మీలాగేదో ఏదో వేసి పట్టణ పయడం కాదు ఈ రోజు నేను రెండు జిల్లాలకు ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నాను మా జిల్లాకు ఉన్నాను పేపర్లో చూస్తే ఎక్కడైనా ఇసుక దందా కానీ రేట్ ఎక్కువ ఉంటే మీడియా కరెక్టర్ కి ఆ మెసేజ్ పెట్టి వచ్చేది వెరిఫై చేయండి మంచిగా చేద్దాం చూడండి సరి చేయండి నేను చెప్తున్నాను మా ధ్యేయం ఏంటంటే ఉచిత విచిక విధానం కరెక్ట్ గా అమలు అవ్వాలి తక్కువ ధరకి లబ్ధిదారులు అందాలనేది రైతు అధ్యక్ష ఇది గ్రౌండ్ లో ఉన్న రియాలిటీ మీ దృష్టిలో పెట్టాలని లేచిన తప్ప ఎవరిని విమర్శించారంట సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి